ఎలాంటి వారినైనా మీ దారిలోకి తెచ్చుకోవాలంటే ఈ నాలుగు పద్ధతులు పాటించండి. ఒకటి, కొందరికి మన మీద ప్రతి విషయానికి కోపం వస్తూ ఉంటుంది. అటువంటి కోపిష్టి గుణం ఉన్న వారితో మనం చాలా మర్యాదగా, ఒద్దికగా ఉండాలి. మనకెంత కోపం వచ్చినా కోపాన్ని వారి ముందు ప్రదర్శించకూడదు. దీంతో ఆటోమేటిక్గా వాళ్ళు మీ దారిలోకి వచ్చేస్తారు. నెంబర్ 2, కొందరు నేను చెప్పిందే కరెక్ట్ అన్నట్టు మూర్ఖపు ధోరణిలో పోతుంటారు. అలాంటి వారిని వీలున్నప్పుడల్లా పొగుడుతూ ఉండాలి. వాళ్ళను మనం ఫాలో అవుతున్నట్టుగా నటించాలి. దీంతో ఆటోమేటిక్గా వాళ్ళు మన దారికి వచ్చేస్తారు. నెంబర్ 3, మనకంటే తెలివైన వారి ముందు అతి తెలివి ఎట్టి పరిస్థితుల్లో ప్రదర్శించొద్దు. వారితో ఎప్పుడూ నిజాలే మాట్లాడాలి, నిజాయితీతో ఉండాలి, నిజాయితీగా ప్రవర్తించాలి. దీంతో సులభంగా మీ దారిలోకి వచ్చేస్తారు వాళ్ళు. నెంబర్ 4, బాగా స్వార్థం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి డబ్బు ఆశ చూపి మీ దారిలోకి చాలా ఈజీగా ఈజీగా తెచ్చుకోవచ్చు. ఈ నాలుగు లక్షణాలు మీ దగ్గర ఉన్నాయో లేవో మీరు పరిశీలించుకోండి. ఒకసారి ట్రై చేయండి, తర్వాత కామెంట్ చేయండి. ఓకే.